Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. V C I International Convention two thousand twenty four election two zero two five schedule official calls విడుదల. District news. V one zero two A జిల్లాలోని ఆరు క్లబ్బుల పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్స్, ప్రభుత్వ పాఠశాలలో సేవా కార్యక్రమాలు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. V C I International Convention two zero two four election two zero two five schedule official calls విడుదల. Vasavi Clubs International two zero two four సర్వసభ్య సమావేశం ఇంటర్నేషనల్ కన్వెన్స్ ఐకాన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఎన్నికల నోటిఫికేషన్. రెండు అధికారిక నోటిఫికేషన్ను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సెప్టెంబర్ పదిహేనవ తేదీన హైదరాబాద్ VCI ప్రధాన కార్యాలయంలో విడుదల చేశారు. ఈ రెండు అధికారిక పర్యటన విడుదల సమయంలో ఆయనతో పాటు ఎన్నికల committee two zero two four chairman, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్, VCI హెడ్ బోర్డ్ సభ్యులు, International Executive Vice President Irukula Ramakrishna, International Secretary Doctor H S Nagabhushana, International Treasurer Siddha Suryaprakashrao, ఇంకా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, వివిధ కమిటీల చైర్మన్లు ఐతారాములు, GAMPA నాగేశ్వరరావు, డాక్టర్ వేముల హజరతే గుప్తా, పాతా సుదర్శన్ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని ఆర్ రవిచంద్రన్ నాయకత్వంలో దిగ్విజయంగా ముగించుకుంటూ వార్షిక సమావేశ వేడుక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి నాయకత్వాన్ని సిద్ధం చేసే ప్రక్రియకు ఈ రెండు అఫీషియల్ కాల్స్ ద్వారా తెరతీశారు. డిసెంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఇంటర్నేషనల్ కన్వెన్షన్ ని తమిళనాడులోని మదురై నగరంలో నిర్వహించేందుకు VCI రాజ్యాంగాన్ని అనుసరించి తనకు సంక్రమించిన విశిష్ట హక్కు ద్వారా ప్రకటిస్తున్నట్లు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు. ఈ విస్తృత సదస్సుకు VCI సభ్యత్వం గల ప్రతి వాసవ్యన్ అర్హుడేనని తెలిపారు.
Your lovely brother, I invite you. మీరందరూ తమిళనాడుకి రావాలి, అవునా? We are ready for the thing.
ఇక రెండో ప్రకటనలో వీసీఐలో అత్యున్నత post international president two zero two five, international executive vice president పదవులకు ఎన్నికల షెడ్యూల్ను అధికారికంగా విడుదల చేశారు. సెప్టెంబర్ పదిహేనున VCI ప్రధాన కార్యాలయం ఎన్నికల కమిటీ చైర్మన్ ఆగిరి వెంకటేష్ అధ్యక్షతన సమావేశమైన ఎన్నికల కమిటీ నిర్ణయించిన ప్రకారం ఈ ఎలక్షన్ షెడ్యూల్ను ప్రకటించారు. ఈ సమావేశంలో ఎక్స్ అఫిషియో హోదా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్,
ఎన్నికల కమిటీ వైస్ చైర్మన్ సౌభాగ్య వి ఆదికేశవన్.
సభ్యులు నూలి వెంకటరమణమూర్తి పాల్గొన్నారని తెలిపారు. ఎన్నికల షెడ్యూల్ వివరాలు: International president, international executive vice president పోస్టులకు నవంబర్ ఎనిమిదవ తేదీన సికింద్రాబాద్ VCI ప్రధాన కార్యాలయంలో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య నామినేషన్ పరిశీలన స్క్రూటినీ ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకు నవంబర్ పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు సమయం ఉంటుంది. ఎన్నికల ప్రకటనపై అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్, ఎన్నికల కమిటీ రెండు వేల ఇరవై నాలుగు చైర్మన్ ఆగిరి వెంకటేష్ సంతకాలు చేశారు.
దేశంలోని అత్యున్నత స్థాయి స్వచ్ఛంద సేవా సంస్థ Vasavi Clubs International రాజ్యాంగం ప్రకారం ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో సర్వసభ్య సమావేశం నిర్వహించి ప్రస్తుత సంవత్సరానికి ముగింపు పలికి రాబోయే సంవత్సరానికి వీసే రథసారథులను ఎన్నుకుంటారు. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఈ ప్రక్రియకు సంబంధించిన వార్షిక సమావేశం ఎన్నికల షెడ్యూల్స్ను ప్రకటన విడుదల చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V one zero two A జిల్లాలోని ఆరు క్లబ్బుల పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్స్, ప్రభుత్వ పాఠశాలలో సేవా కార్యక్రమాలు. ఉస్మానియా యూనివర్సిటీలోని రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించిన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ను ఆకర్షించిన V one zero two A జిల్లాలోని క్లబ్బులు సెప్టెంబర్ పదహారవ తేదీన సద్భావన పర్యటన కోసం అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించాయి. నవరత్న కార్యక్రమాలు నిర్వహించి అంతర్జాతీయ అధ్యక్షుని అభిమానాన్ని చూరగొన్నాయి. రామన్నగూడ ప్రభుత్వ పాఠశాలలో సేవా కార్యక్రమాలు. V one zero two A జిల్లా గవర్నర్ సూరిశెట్టి నరసింహగుప్తా మూడు ఆన్లైన్ క్లబ్ సంయుక్తంగా ఇంజాపూర్కు సమీపంలోని రామన్నగూడలోని ప్రభుత్వ పాఠశాలలో సేవా కార్యక్రమాలు నిర్వహించాయి. Vasavi Club United E Friends, Vasavi Club Vanitha United E Friends, Vasavi Club United Couples Club Ramannaguda పాఠశాలకు వాటర్ ట్యాంకులు, వాటర్ ఫిల్టర్ను వితరణ చేశాయి. ఈ సందర్భంగా ఆర్ రవిచంద్రన్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. గొప్ప లక్ష్యాలు నిర్దేశించుకోవాలని స్ఫూర్తి కలిగించారు. ఇక్కడ ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. ఈ మెడికల్ క్యాంపులో చేస్తున్న సేవలను తెలుసుకున్నారు. వైద్య సిబ్బందిని అభినందించారు. విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ నరసింహన్ గుప్తాతో పాటు Vasavi Club United E Friends chartered president, ప్రస్తుత రీజియన్ చైర్పర్సన్ నర్సేపల్లి చంద్రమోహన్, మూడు క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. అంబర్పేట పాఠశాలలో సేవా కార్యక్రమాలు. ఇదే రీజియన్లోని మూడు క్లబ్బులు సంయుక్తంగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్స్ ను నిర్వహించాయి. Vasavi Club Amberpet number six, Vasavi Club Vanitha Amberpet number six, Vasavi Club Sivan Road క్లబ్బులు అంబర్పేట పాఠశాలలో సేవా కార్యక్రమాలు నిర్వహించాయి. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran V one zero two A జిల్లా గవర్నర్ సూరిశెట్టి నరసింహగుప్తతో కలిసి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. పాఠశాలకు శాశ్వత పథకం కింద వాటర్ ట్యాంకు, స్కూల్ ఫర్నిచర్ వితరణ చేశారు.
సమీపంలో ఏర్పాటు చేసిన welcome బోర్డును అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంబర్పేట క్లబ్స్ ఇటీవల నిర్వహించిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో చురుకుగా పాల్గొన్నారంటూ రీజన్ చైర్మన్ నర్సేపల్లి చంద్రమోహన్ ను అభినందించారు. అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్ will visits కార్యక్రమంలో జిల్లా గవర్నర్ సూరిశెట్టి నరసింహగుప్తతో పాటు జిల్లా cabinet secretary Vadakattu Vijay Kumar, treasurer Irukula Padmaja, vice governor Alladi Parameshwar, Sharababu అనంతరం మూడు క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.